శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దానికోసమైతే చిన్న పరిహారాన్ని అయితే చెప్పబోతున్నానండి. దీనికి పూజలు, వ్రతాలు, నోములు లాంటివి ఏమీ అవసరం లేదండి. ఒక్క పవర్ఫుల్ వర్డ్ తోటి, చిన్న నెంబర్ తోటే డబ్బుని ఆకర్షించేటువంటి ఆ నెంబర్ని మీకు చెప్పబోతున్నానండి. ఆ నెంబర్ని మీరు ఏదైనా ఒక పేపర్ పైన రాసుకుని మీ పర్సులో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ నెంబర్ ఏంటనేది, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎన్ని రోజులకి చేంజ్ చేసుకుంటూ ఉండాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ధనాన్ని అయస్కాంతంలాగా ఆకర్షించేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ వర్డ్ అనమాట. ఇది యూనివర్స్కి సంబంధించి ఒక మ్యాజిక్ స్విచ్ వర్డ్ అని చెప్పుకోవాలండి. ఆ నెంబర్కు ఉన్నటువంటి రియాలిటీ పవర్ అనేది అలాంటిదన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే నెంబర్ని ఒక వైట్ పేపర్, చిన్నది, పెద్దది అవసరం లేదండి, మన అరచేతిలో సరిపోయేంత చిన్న వైట్ పేపర్ తీసుకుని ఇప్పుడు చెప్పబోయే నెంబర్ని రాసి మీరు డబ్బులు పెట్టుకునే, మెయిన్గా మీ దగ్గర ఎప్పుడు ఉండాలి అంటే కనుక, డబ్బులు నిలువ ఉండాలి అంటే మీ పర్సులో పెట్టుకోండి. లేదు మేము ఎక్కువగా కబోర్డ్లో పెడతాము, బీరువాలో పెడతాము, లాకర్లో అంటే అలా మీరు డబ్బులు పెట్టుకునే దగ్గర ఎవరికి కనపడకుండా ఈ పేపర్ని అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా ధనాన్ని అనేది ఆకర్షిస్తుందన్నమాట. ధనాన్ని అయస్కాంతంలాగా పట్టేసుకునేటువంటి ఈ పవర్ఫుల్ వర్డ్ అనమాట. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకొని ఉన్నాము. అసలు ఆ డేట్ వచ్చినప్పుడు కూడా అది ఒక మిరాకిల్ వర్డ్, మిరాకిల్ డే అని కూడా మనం చెప్పుకోవడం జరిగిందండి. అంత శక్తివంతమైన నెంబర్ అనమాట ఆ నెంబరు. అయితే ఇలా రాసి పెట్టుకున్న తర్వాత ఈ పెట్టుకునే పేపర్ని మీరు 15 డేస్కి, 15 రోజులకు ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండండి. 15 రోజుల తర్వాత ఆ పేపర్ తీసేసి మళ్ళీ కొత్తగా రాసి మళ్ళీ పెట్టుకోవడం, అట్లా మీరు మార్చుకుంటూ ఉండండి. ధనం అనేది తొందరగా అట్రాక్ట్ అవుతుందన్నమాట. ధనం మీకు చేరుకోవటానికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ విశ్వం మనకి మొత్తం క్లియర్ చేసేస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైన నెంబర్. 15 డేస్కి ఎందుకు మార్చుకోమంటున్నాను అంటే కనుక, మనం ఆ చేతులు ఈ చేతులు పెట్టి ధనాన్ని పదే పదే ఆ పేపర్ పెట్టిన దగ్గర పెడుతూ ఉంటామండి. పాజిటివ్ వైబ్స్ ఎంత ఉంటాయో మనకి నెగిటివ్ వైబ్స్ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి అలాంటి నెగిటివ్ వైబ్స్ వచ్చినప్పుడు కొంత మనకి చెడు అనేది మన వెంట వస్తూ ఉంటుంది. అలాంటిది రాకుండా మళ్ళీ మార్చి పెట్టుకోవటం వల్ల మళ్ళీ కొత్తగా పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. దానికోసమైతే మీకు 15 డేస్కి ఒకసారి ఇలా ఎక్స్చేంజ్ చేసి మార్చి మళ్ళీ రాసుకొని పెట్టుకోండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. లేదు కుదరదు అనుకున్న వాళ్ళు 20 డేస్కైనా మార్చుకోవచ్చు అనమాట.
అయితే మీరు ఆ పేపర్ మీద నెంబర్ని ఆరెంజ్ కలర్ పెన్నుతో రాయండి. పర్టికులర్గా చెప్తున్నానండి, బ్లాక్ పెన్లు బ్లూ పెన్లు కాదు, ఆరెంజ్ కలర్ పెన్నుతో మాత్రమే ఆ నెంబర్ని రాసుకోవటానికి ప్రయత్నించండి. ఆరెంజ్ అనేది చాలా అట్రాక్టివ్ నెంబర్ అండి మనీకి సంబంధించి, కాబట్టి మిమ్మల్ని ఆరెంజ్ కలర్ పెన్నుతో రాయమని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే మీకు ఆ నెంబర్ ఏమిటనేది స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి కూడా వినిపిస్తానండి. ఇంతకుముందు వీడియోస్లో మనము అది ఇయర్లీ లేదా ఈ చాలా రేర్గా మనకి ఆ డేట్ ఆ మంత్ అనేది వస్తుందని కూడా చెప్పుకోవడం జరిగిందనమాట. ఇప్పుడైతే మీ అందరికీ మరొక్కసారి చెప్తున్నాను, అస్సలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. 8881569, 8881569. 888 అనేది చాలా పవర్ కలిగినటువంటి వర్డ్ అనమాట. ఆ నెంబర్కి అంత శక్తి ఉందండి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము కూడా, 8 అనేది అంత మిరాకిల్ నెంబర్ అనమాట యూనివర్స్కి సంబంధించి, అమ్మవారికి సంబంధించి. అలాగే లాస్ట్లో 6 అనేది మనకి అంతకు మించి ఇంకా ఏదైనా పెద్ద నెంబర్ ఉంది అంటే మనం మళ్ళీ చెప్పడానికి లేదండి. అందుకోసం 8881569 ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఒక పేపర్ పైన ఆరెంజ్ కలర్ పెన్నుతో ఇలా నెంబర్ని రాసి మీ పర్సులో కానీ మీరు మనీ పెట్టుకునే చోట ఎక్కడైనా కబోర్డ్లో అయినా బీరువాలో అయినా ఖచ్చితంగా పెట్టుకోండి. డబ్బు అనేది మిమ్మల్ని అట్రాక్ట్ అవ్వటానికి ఇది ఒక పవర్ఫుల్ మంత్రం లాంటిది అనమాట. ఖచ్చితంగా ధన సమస్యలు మొత్తం తీరిపోయి ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దరికి వస్తుందన్నమాట. అంతటి శక్తినిచ్చేటువంటి ఈ నెంబర్ అంత పవర్ కలిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా రూల్స్ అనేది పాటించండి. 15 డేస్కి ఒకసారి మార్చేసేయండి. Thanks for watching this video. స్వస్తి.